హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పచ్చిరొయ్యలు గోంగూర కర్రీ చేసి చూపిస్తాను. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసుకోండి, ఇంట్లో చాలా టేస్ట్గా ఉంటుంది, పుల్ల పుల్లగా. గోంగూర దీనికోసం ముందు తీసుకోవాలి. గోంగూరని బాగా క్లీన్ చేయాలి. ఇలాగా పురుగులు పట్టేసి ఉంటాయి, అవన్నీ తీసేసుకోండి పక్కకి. బాగా శుభ్రం చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకుని వాటర్ పోసి ఈ గోంగూరని బాగా ఉడికించాలి. ముందు ఈ ప్రాసెస్ని అయితే రెడీ చేసేసుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ మొత్తం వంపేసి పక్కన పెట్టుకుని పావు కేజీ నేను రొయ్యలు తీసుకున్నాను. మొత్తం క్లీన్ చేసేసుకుని తర్వాత 2 ఉల్లిపాయలు తీసుకుని కట్ చేసేసుకుని కడాయిలో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేయించుకోవాలి. దీంట్లో పచ్చిమిర్చి అయితే చాలా ఎక్కువ పడతాయండి, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కారం కానీ పచ్చి మిర్చి కానీ బాగా ఎక్కువ వేయాలి, టేస్ట్ బాగుంటుంది. దీంట్లో కళ్ళుప్పు వేసుకున్నానండి ఉల్లిపాయలు బాగా మగ్గడానికి. ఇలా కళ్ళుప్పు వేసుకుంటే ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి. తర్వాత రొయ్యలు కూడా వేసుకున్నాను. రొయ్యలు కూడా వేసుకుని బాగా దీన్ని వేయించి మగ్గించాలి. మగ్గించిన తర్వాత ఈ కర్రీలో కొంచెం పసుపు వేసి మూత పెట్టేసుకోవడమే. తర్వాత ఇది బాగా మగ్గిన తర్వాత దీంట్లో కారం, సరిపడా కారం. ఈ గోంగూరకి కారం కూడా చాలా ఎక్కువ పడుతుంది. మనకి టేస్ట్ తగ్గ కారం కూడా, ఎవరు ఎక్కువ తింటే ఎక్కువ, లేకపోతే తక్కువ వేసుకోవచ్చు. అలానే చాలా తక్కువ అయితే వేయొద్దు. తర్వాత వాటర్ వేసుకుని దీంట్లో మూత పెట్టేసుకుని ఉడకనివ్వాలి ఈ కర్రీ. చూసారు కదా, ఉడికిన తర్వాత దీంట్లో కొంచెం గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఉడకనివ్వాలి బాగా కలుపుకొని. ఈ కర్రీ కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు గోంగూర ఉంటుంది కదా, ఆ గోంగూరని బాగా మెదపాలి. మెత్తగా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఈ ఉడికే దాంట్లో వేసేసుకోవడమే. కర్రీలో వేసుకున్న తర్వాత కొంచెం ఎగరనివ్వాలి. వాటర్ ఉంటాయి కదా, వాటర్ ఉంటే ఎగరనివ్వడే, లేకపోతే లేదు. కర్రీ మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత దీన్ని తాలింపు చేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని దీన్ని తాలింపు చేసుకుంటే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఈ విధంగా ఒకసారి ఇంట్లో ట్రై చేసుకోండి, చాలా అంటే చాలా నచ్చుతుంది. అలాగే నా వీడియో కానీ నచ్చినట్లయితే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.